Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండి తన నూతనమైన వాత్సల్యంతో మన యొక్క ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి మనల్ని చక్కగా నడిపించాలని దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటూ ప్రార్థన చేద్దాం. ఈ దినము మనం మనము కృతజ్ఞత కలిగి ఉండాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం అస్సలు ఒక్కొక్కసారి ఎంతగా కృతజ్ఞత చూపకుండా ఉంటాము అంటే, మన పిల్లల దగ్గర నుంచి కూడా మనము ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే, మనము తల్లిదండ్రులుగా ఎంతో ఇష్టపడి వాళ్లకు ఏదైనా ఒక మంచి డ్రెస్, లేకపోతే ఒక మంచి బ్యాగ్, లేకపోతే ఏదైనా ఒక మంచి వస్తువును మనము మనము ఇష్టపడి వారికి ఇది వారికి బాగుంటుంది అని మనం అనుకొని తీసుకొని వస్తాము. అయితే వారు దానిని వారికి గిఫ్ట్గా ఇవ్వగానే చూసి, నాకు అస్సలు ఇష్టం లేదు అని మొహం చిట్లించుకొని, ఇది ఈ కలర్ నాకు ఇష్టం లేదు, లేకపోతే ఇది ఇలాంటిది నాకు ఇష్టం లేదు, నాకు అస్సలు ఇష్టమే లేదు, నువ్వెందుకు తెచ్చావు అని అన్నారనుకోండి, మనకి ఎలా ఉంటుంది? చాలా బాధ అనిపిస్తుంది కదా. దేవుడు మన గురించి ఎంతగానో ఆలోచించి అనేక విషయాలు మన కొరకు ఏర్పాటు చేసినప్పుడు అది మనకిష్టం లేదు అని మనము ముఖం చిట్లించుకొని దేవునికి సమాధానం చెప్తే ఎలా ఉంటుంది? ఇశ్రాయేలీలు అదే చేశారు. దేవుడు వారిని ఎంతగానో ప్రేమించి ఆ అరణ్యంలో వారికి ఆకలేస్తుంది, ఆహారం లేదు. ఆహారం లేదు కనుక దేవుడు వారి కొరకు చక్కటి ఆహారాన్ని పంపించాడు ఆకాశం నుంచి. దాని పేరు మన్నా. ఆ మన్నా అన్నది ఎంత అద్భుతంగా ఉందంటే కొత్తిమీర గింజల వలె ఉండేది, చూపునకు అది బోళం వలె ఉండింది. దానిని వారు సమకూర్చుకునేవారు. ఏ విధంగా అంటే ఏ దినానికి ఆ దినము వారు దానిని సమకూర్చుకునేవారు. అలాగే దేవుడు చెప్పాడు కాబట్టి వారు ప్రతిరోజు సమకూర్చుకొని వారి కుటుంబానికి తగినంత సమకూర్చుకొని, ఒకవేళ ఎవరైనా ఎక్కువ ఇంకా మాకు ఎక్కువ కావాలనుకొని ఎక్కువ సమకూర్చుకుంటే వారికి అదేం ఎక్కువ అయిపోలేదు, అంటే అది ఎక్కువ అయిపోయి మిగిలిపోలేదు. ఒకవేళ ఎవరైనా తక్కువ సమకూర్చుకున్నారనుకోండి, అయినా కూడా వాళ్లకు అది చక్కగా సరిపోయేదన్నమాట. ఇంకా అద్భుతం ఏమంటే ఒకవేళ వాళ్ళు నెక్స్ట్ డే కోసమని దాచుకున్నారనుకోండి, అది మరుసటి రోజుకు పాడైపోయేది. కానీ ఆరో దినము వారు ఏడవ దినం కొరకు తప్పకుండా సమకూర్చుకోవాలి. అయితే వారు ఆరో దినం సమకూర్చుకున్నటువంటి ఆహారము మన్నా, అది ఏడవ దినమైనా కూడా ఏమీ పాడు కాకుండా చాలా ఫ్రెష్గా అలాగే ఉండేదన్నమాట. ఎంత ఆశ్చర్యం కదా! దేవుని యొక్క ఏర్పాట్లు, దేవుని యొక్క ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉండింది. అయితే వారు ఎంతగా విసుక్కున్నారో తెలుసా? వారికి అస్సలు నచ్చలేదు. వారు అంటున్నారు, ఏమంటున్నారంటే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయంలో, మాకు ఈ ఆహారము, ఈ మన్నా కాక మా కన్నులెదుట ఇంకేమి కనబడడం లేదు అని విసుక్కుంటూ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వస్తూ ఉన్నాయి, మా ప్రాణం సొమ్మసిల్లిపోయింది అని చెప్తూ ఉన్నారు. ఎంతగా ఆశ, ఎంతగా అది దురాశ అంటారు. ఎందుకంటే వారున్నది బానిసత్వంలో, వారికి వచ్చేది ఉచితంగా అని వారు అనుకుంటున్నారు. కానీ వారి చేత ఎంత ఎంత వెట్టి చాకిరీ ఐగుప్తు రాజులు చేయించుకున్నారు ఫరో. అయితే వారికి అది జ్ఞాపకం రావడం లేదు, ఆ బానిసత్వం జ్ఞాపకం రావడం లేదు. కానీ వారికి ఆ కూరాకులు, ఉల్లిపాయలు అవే గుర్తుకొస్తున్నాయి. నిజానికి ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి తీసుకొని వచ్చిన తర్వాత వారు ఒక సీను అరణ్యము అనే ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళకు ఆకలిగా ఎక్కువగా ఉన్నింది, వారికి ఆహారం లేదు. కాబట్టి వాళ్ళు దేవుణ్ణి అడగొచ్చు కదా, ప్రభా మాకు ఆకలేస్తుంది, ఆహారం పెట్టు అని అన అడగొచ్చు కదా. కానీ అలా అడగడం లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, సమాజం అంతా కూడా మోషే అహరోనుల మీద సణిగెను అని రాయబడింది. ఆ ఇశ్రాయేలీయులు ఏమంటున్నారంట, మేము మాంసం వండుకొను కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారం తినున్నప్పుడు యెహోవా చేతి వలన ఏల చావకపోతిమి? ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోనికి మమ్మును అక్కడ నుండి తోడుకొని వచ్చితిరి అని అంటున్నారు. ఎంత అన్యాయం కదా! వాళ్ళు వీరు ఇంతగా మొరపెట్టారు, వీళ్ళ మొరపెట్టినందుకే కదా దేవుడు దిగి వచ్చాడు. మేము బానిసత్వంలో మగ్గిపోతున్నాము, మాకు విడుదల కావాలి అని వారు మొరపెట్టినందుకే యెహోవా దేవుడు ఆ స ఆ బాధను, ఆ మొరను, వారి దుఃఖాన్ని, వారి ఏడుపును విని ఆయన దిగి వచ్చాను, నేను దిగి వచ్చాను, నిన్ను పంపిస్తున్నాను, ఆ మోషే ఆ ఫరో దగ్గర నుంచి వారిని విడుదల చేసి తీసుకురమ్మని మోషేను పంపించినటువంటి దేవుడు మరి వారు వారిని చంపాలని తీసుకుని వస్తాడా అరణ్యంలోనికి? ఆ విషయం వారు ఆలోచించకుండా వారంతా భయంకరంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆ అప్పుడు దేవుడు ప్రతి మాట కూడా వింటూ ఉన్నాడు. మన మాటలు కూడా దేవుడు ప్రతి దినం వింటూ ఉంటాడు. మనం సంతోషంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా, లేకపోతే కోపంతో విసుగుతో సణుక్కుంటూ ఉన్నామా? అది దేవుడు వింటాడు, ప్రతి విషయం వింటాడు దేవుడు. మనల్ని జవాబు అడుగుతాడు ఒక దినం. మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి మన మాటల్లో. మరి ఇశ్రాయేలీలు ఆ విధంగా సణుగుతూ ఉంటే ప్రభు అంటున్నాడు, నేను ఆ వారి సణుగులను యెహోవా విను వినుచున్నాడు అని చెప్తున్నారు. మీరు యెహోవా మీద మీరు సణిగిన సణుగులను ఆయన వినుచున్నాడు అని మోషే వాళ్ళు మోషే అహరోన్లు చెప్పారు. చెప్పిన తర్వాత దేవుడు వారికి చెప్పాడు, ఇదిగో నేను ఆకాశం నుంచి మీ కొరకు ఆహారంను కురిపించెదను అని చెప్పాడు. అంతే అంతేకాదు, ఆయన ఇంకా ఏం చేశాడు తెలుసా? సాయంకాలమున మీరు మాంసం తిందురు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు అని చెప్పాడు. మరి వారికి ఉదయాన్నే ఎంత చక్కగా మన్నా కురుస్తుంది. అది కూడా దేవుడు ఎంత జాగ్రత్తగా ఆహారాన్ని కురిపిస్తున్నాడంటే, వారు కురిసే ఆ కురిసే ఆహారము వెంటనే మన్ మన్ను మీద పడ్డం లేదు, నేల మీద పడ్డం లేదు. ముందుగా మంచు కురుస్తుంది. ఆ మంచు ఆ మంచు మీద ఈ మన్నా కురుస్తుంది. అంటే అది ఎంత జాగ్రత్తగా అంటే నీట్గా, ఎంతో చక్కగా ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. దానిని వీళ్ళు సమకూర్చుకోవాలి. అయితే ఆ దాన్ని సమకూర్చుకొని చక్కగా తినమని దేవుడు ఆహారాన్ని ఇస్తే కూడా వాళ్ళు మరి పైగా సాయంత్రంన పూరేడులు పూరేడులు వచ్చి వారి పాళంను కప్పినప్పుడు వారు వాటితో వండుకొని వాటిని వండుకొని తింటూ ఉన్నారు, మాంసం తింటున్నారు. వారికి ఏం కొదవ కాలేదు. ఉదయం మన్నా కురుస్తుంది, సాయంకాలం పూరేడులు కురుస్తున్నాయి. అయితే మరి దేవుని యొక్క కృప కొరకు వారు ఎంతగా సంతోషించాలి, కృతజ్ఞత చెల్లించాలి. కానీ ఆ విధంగా చెల్లించకుండా వాళ్ళు అంటున్నారు, మాకు మాంసం కావాలి ఇప్పుడని సంఖ్యాకాండంలో చెప్పబడుతూ ఉంది. ఇదంతా కూడా మనం నిర్మ నిర్గమకాండంలో చూసినట్లయితే దేవుడు వారికి చేసిన ఏర్పాటు మన్నా గురించి, పూరేళ్ల గురించి ఉన్నది. సంఖ్యాకాండంలో పూర్తిగా ఇంకా వారు ఆల్మోస్ట్ కనాను దేశంనకు చేరుతూ చేరడానికి ఇంకా కొద్ది కొద్ది దూరంలో ఉన్న సమయంలో వాళ్లకు మాంసాపేక్ష అధికంగా కలిగిందంట. మాకు మాంసం కావాలి అని అడుగుతూ ఉన్నారు. మరి మోషే వాళ్ళు ఎంత గట్టిగా ఏడ్చారంట. గట్టిగా ఏడుస్తూ ఆ విధంగా ఆ సణుగుతూ ఉంటే చాలా భయం వేసింది. అంటే మోషే దృష్టికి అది చాలా చెడ్డగా ఉంది. వారు ఏడ్చడం దేవుడు మోషే విన్నాడు, దేవుడు కూడా విన్నాడు. మరి మోషేకైతే కోపం కూడా వచ్చింది, ఇంత భయంకరంగా ఎలా చేస్తారు వీళ్ళు అని. అయితే మోషే దేవునితో మాట్లాడి దేవునికి చెప్తూ ఉన్నాడు, నేను ఎందుకు ప్రభా ఇంతమందిని నేను మోసుకొని తిరగాల, ఎందుకు నేను వీళ్ళనేమన్నా కన్నానా, నేనేమన్నా తండ్రి పసిపిల్లలను మోసినట్లు నేను వీళ్ళను వీళ్ళను మొయ్యాలా అని అతడు చాలా బాధపడుతూ ఉన్నాడు. చాలా బాధపడుతూ దేవుని దగ్గర చెప్పినప్పుడు దేవునికి కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకు ఇంత భయంకరంగా వీళ్ళు చేస్తున్నారు, ఇంతగా వీరు కృతజ్ఞత లేకుండా ఉన్నారే అనుకుని ఇంతమందికి మాంసం ఎలా సమకూర్చాలని మోషే బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు మోషేతో అంటున్నాడు, యెహోవా బాహుబలం తక్కువైనదా, నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూస్తావు అని చెప్తున్నాడు. అంటే దేవునికి కూడా ఒకలాంటి రోషం వచ్చేసింది, ఇంతగా ఇంత భయంకరంగా వీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి వీరికి నేను చూపిస్తాను అని అనుకున్నాడు దేవుడు. అనుకుని డెబ్భై మంది పెద్దలను పరిశుద్ధప తమను తాము పరిశుద్ధపరచుకొని వారు దేవుని సన్నిధిలోకి రావాలని చెప్పినప్పుడు అక్కడికి వచ్చారు. వారందరూ కూడా మరి ప్రవచించడం జరిగింది. అయితే దేవుడు ప్రజలందరి మీద ఆత్మను కురిపించాడు ఆ సమయంలో. ఆ తర్వాత వారికి పూరేళ్లను, సముద్రం నుండి పూరేళ్లను రప్పించి పాళెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరం వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడవేశాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు కదా! ఆ దేవుడు ఆ విధంగా చేసినప్పుడు వారంతా కూడా సమకూర్చుకుని తిన్నారు. కానీ దేవునికి మాత్రం చాలా కోపం వచ్చేసింది. ఆ విధంగా వారి పైన తెగులు రావడం జరిగింది. తెగులు చేత వారు బహుగా బాధించబడ్డారు. మరి ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నారు వాళ్ళు, కేవలం కృతజ్ఞత లేకపోవడం వల్ల. మరి మన జీవితాలలో మనం అలా చేయొద్దు. దేవుడు మనకు చేసిన ప్రతి మేలును బట్టి కూడా మనం ఆయనకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఆయనేమో ఆకాశం నుంచి కురిపించినటువంటి ఆహారము, అది ఆకాశం నుంచి అంటే ఒక పరలోకం నుంచి. మరి కీర్తనల గ్రంథంలో ఏమని ఉంటదంటే దేవదూతల ఆహారము అని రాయబడి ఉంటది. మరి అలాంటి ఆహారమును తిన్నవారు కేవలము ఈ లోకపు ఆశల చేత, దురాశల చేత మరులు కొల్పబడి ఈడవబడినటువంటి జీవితం కలిగి వారు దేవునితో దేవునికే వ్యతిరేకంగా సనగడం అనేది దేవుడు ఎప్పుడు కూడా మెచ్చుకోడు. మన జీవితంలో మనము దేవుడు మనకిచ్చిన ప్రతి చిన్నదాని విషయం కూడా మనము స్తుతులు చెల్లిద్దాం. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించే కదా అన్నీ ఇచ్చాడు. మరి మన తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రేమగా మనకి ఏదైనా ఇచ్చినప్పుడు దానిని కూడా కృతజ్ఞతతో తీసుకుందాం. ఏది మనకు లభించినా కూడా అది కేవలం దేవుని కృపచేతనే. ఎవరైనా మనకి ఇచ్చారు అంటే తప్పకుండా అది దేవుని కృప వల్లనే మనకిస్తారు. కాబట్టి మనము ఎప్పుడు కూడా కృతజ్ఞత లేని జీవితం అనేది జీవించకుండా ఉందాం. ఈ లోకంలో కృతజ్ఞత కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు చెప్తున్నాడు, మనము ప్రతి విషయానికి కూడా కృతజ్ఞత చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని మరి పౌలు గ్రంథ అప అపొస్తలుడైన పౌలు కూడా రాస్తున్నాడు కదా. మనం స్తుతించాలి, ఎల్లప్పుడూ స్తుతించాలి, ఎడతెగక ప్రార్థించాలి, ఎల్లప్పుడూ ప్రతి విషయంలోనూ స్తుతించాలి. నీకు కీడు జరిగినా జరిగినా మేలు జరిగినా సరే మనము దేవుణ్ణి స్తుతించటం నేర్చుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడు మన హృదయంలో కూడా శాంతి ఉంటుంది. మరి దేవునికి ఎంతో సంతోషం కలుగుతుంది. మనము ఎంతో నెమ్మదిగా, ఎంతో వినయంగా మనము రిక్వెస్ట్ చేయవలసినటువంటి ఆ పరిస్థితులు లేకుండా మనము విరోధంగా దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప ఆ గిఫ్ట్ లాంటి ఆహారాన్ని వారు తిరస్కరించారు. మరి మనం ఏం చేస్తున్నాం? మన జీవితాలలో దేవుడు మనకు ఇస్తున్నటువంటి ప్రతి మేలును, ప్రతి ఈవిని జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడు మనల్ని మరి ఎంతగానో ఆ, మన దీవిస్తాడు. ఎందుకంటే మనము ఆ, దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు నేను జీవాహారాన్ని అని చెప్పాడు. నేను జీవజలాన్ని, మీకు జీవజలాన్ని నేను ఇస్తాను, నేను ఇచ్చే జలం తాగితే మీరు ఎప్పుడు కూడా దప్పికొనరు అని చెప్తూ ఉన్నాడు. మరి ఇలాంటి ప్రభువైన యేసుక్రీస్తును కూడా మనం కలిగి ఉన్నాం కాబట్టి మనము ప్రతి విషయంలోనూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనకు ఏం అవసరతలు ఉన్నా కూడా ప్రార్థనల ద్వారా, యాచనల ద్వారా, విన్నపముల ద్వారా ఆయనకు సమర్పించుకుందాం. అదే కదా అపొస్తలుడైన పౌలు చెప్పారు. ఆ విధంగా మనం చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములైన మహోన్నతుడవు, దయగలిగిన దేవుడవు, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకే స్తుతి, నీకే స్తోత్రములు.
మా తండ్రి దేవా, మరి మా జీవితాలలో మీరు మాకు అనేకమైన మేలులను జరిగించి ఉన్నారు. ప్రతి మేలును బట్టి మేము నీకెప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. మా ప్రభా, మేము ఈ లో ఈ దినము ఈ సమయంలో ఈ విధంగా ఉన్నాము అంటే అది కేవలము నీ యొక్క కృప చేతనే తండ్రి. మా ప్రభా నాయన, మీరు మమ్మల్ని ప్రేమించి మాకిస్తున్నటువంటి ప్రతి ప ప్రతి ఈవిని బట్టి, ప్రతి విషయాన్ని బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. సమస్తమైన విషయాల గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని అపొస్తలుడైన పౌలు ద్వారా మేము బోధింపబడ్డాం. దేవుడు కూడా అదే చెప్పాడు తండ్రి, యేసయ్య కూడా అదే చెప్పాడు తండ్రి. కృతజ్ఞత కలిగి జీవించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అని మేము నేర్చుకుంటూ ఉన్నాం తండ్రి. మా ప్రభా, ఈ దినాన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నీకు కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా జీవితంలో నీవు మాకు ఏదేది ఏర్పాటు చేశావో, ఏదేది మాకు సమకూర్చావో, ఏ ఇల్లు ఇచ్చావో, ఏ ఇంట్లో మమ్మల్ని ఉంచావో, ఏ కుటుంబంలో మమ్మల్ని ఉంచావో, ఏ సేవలో మమ్మల్ని ఉంచావో, ఏ సంఘంలో మమ్మల్ని ఉంచావో, ఏ దేశంలో మమ్మల్ని ఉంచావో, ప్రతి విషయాన్ని బట్టి కూడా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతో సంతోషంగా జీవించడానికి సహాయం చేయమని నిన్ను ప్రతిమాలి అడుగుతూ ఉంటున్నాం తండ్రి. దయగల మా తండ్రి, ఈ దినము మా పనులలో మీరు మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. మేము చేసే పని ఎక్కడైనా సరే ఉత్తమమైనదిగా ఉండునట్లుగా సహాయం చేయండి. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి తండ్రి, కృప చూపించండి దేవా ప్రభా. మరి ఆ విద్యార్థులను అందరినీ దీవించి వారందరూ రాస్తున్న పరీక్షల్లో తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, మరి మా పట్ల మీరు చూపిన ప్రతి మేలును మేము ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకున్నట్లుగా కృప చూపించండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి, అనేక మార్గములను వారికి చూపండి మా తండ్రి నాయన. మరి వివాహ ప్రయత్నం చేసిన వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, నీ బాహుబలం తక్కువైనది కాదు తండ్రి. మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి, నీ గొప్ప బాహుబలం చేతనే ఇశ్రాయేలీలకు నాయన మరి అసాధ్యమైనటువంటి రీతిలో ఆ పూరేళ్లను రప్పించి వారికి మాంసం సమకూర్చిన దేవా, మన్నాను కురిపించిన దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో కూడా మీరు అనేకమైన అద్భుత కార్యాలు చేస్తున్నందుకు వందనములు. ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారిని స్వస్థపరచండి. ఎంత భయంకరమైన వ్యాధి అయినా సరే ప్రభా మీరు స్వస్థపరిచే దేవుడు మా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి సంతోషమును సమాధానమును ఆ కుటుంబంలో దయచేయండి. ఆ కుటుంబంలో వారికి ఉన్న ఆందోళనను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇంకా ఎంతమంది ఎలాంటి సమస్యల్లో ఉన్నారో నాయన, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎంతోమంది అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు. తండ్రి దయ ఉంచండి, వారి పట్ల మీ కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, వారి ఎదుట అనేక మార్గములను తెరిచి ఆ భయంకరమైన ఆ అప్పుల నుంచి విడుదల దయచేయండి. దుఃఖం నుంచి విడుదల, కృంగుదల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఉద్యోగ జీవితాలలో అన్యాయానికి, అక్రమానికి గురయ్యేవారు, అణచివేతకు గురవుతున్న వాళ్ళని దీవించండి. వారికి కూడా మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. న్యాయ పోరాటం చేస్తున్న వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాము. దేవా, వృద్ధులను, చిన్నారులను, అనాథలుగా ఉన్న వారిని, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను జ్ఞాపకం చేసుకోనండి. వారికి మీ కాపుదల, భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి తండ్రి ఎంతమంది అయితే రక్షణ లేక ఉన్నారో ప్రభా రక్షణ దయచేయండి. వారి హృదయాలను తెరవండి నాయన, వారి మనోనేత్రాలను తెరిచి నాయన ప్రభా నీ యొక్క జ్ఞానం చేత తండ్రి వారు నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. నీ సిలువ విలువను తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, నీ రెండవ రాకడ చాలా సమీపంగా ఉన్నది. మేము అనేక సూచనలు చూస్తున్నాము తండ్రి. ప్రభా, మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. ఎవరు కూడా వదిలిపెట్టబడడానికి వీలు లేదు నాయన. మా తండ్రి దేవా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు కదా. మా తండ్రి, ఎవరు కూడా నశించిపోకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాము. సేవకులను ఆశీర్వదించండి, వారి సేవను ఇంకనూ అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. అనేక భయంకరమైన దాడులు జరుగుతున్నాయి ప్రభా. మా దేశంలో జరుగుతున్న దాడుల నుంచి ప్రతి ఒక్కరిని మీరు తప్పించండి ప్రభా, అరికట్టమని ప్రార్థిస్తున్నాం నాయన. మా దేవా తండ్రి, మా దేశంపై పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాము. ప్రపంచమంతటా శాంతిని సమాధానమును అనుగ్రహించండి. దేవా, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ దినము బర్త్డే, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించి వారికి అందరికీ నాయన మరి నీ యొక్క ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గతంలో చేసిన అనేక మేలుల కంటే అధికముగా ఇంకను మీరు అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.